తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Rajagopal Reddy BJP పార్టీలోకి రావడానికి మీరు ఎలా స్వాగతిస్తున్నారు?
రాజగోపాల్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించారు. ఆ రోజు తెలంగాణ బిల్లు పాస్ అవ్వడం కోసం కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్నప్పటికీ కూడా తెలంగాణ కోసం వాళ్ళ అన్న తమ్ముడు ఇద్దరు కూడా మంత్రి పదవి రాజీనామా చేసి అన్న తమ్ముడు పార్లమెంట్లో గట్టిగా పోరాడిండు. ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా ఈరోజు బంగారు తెలంగాణ నిర్మాతలు ఏదైతే కేసీఆర్ తెలంగాణను ఆగం చేస్తుండో, లక్షల కోట్ల అప్పులు తెచ్చి తెలంగాణ ఆగం చేస్తుండో, ఆ తట్టుకోలేక రాజగోపాల్ రెడ్డి గారు బీజేపీతోనైతేనే తెలంగాణ బాగుపడుతున్న ఉద్దేశంతో ఆయన రాజీనామా చేసి బీజేపీ పార్టీ రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన మేము ఆహ్వానిస్తున్నాం పార్టీలోకి.
ఓకే, అదే ఇంతకుముందు కార్యాచరణ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉండబోతుంది?
రాజగోపాల్ రెడ్డి వచ్చిన తర్వాత కొంత ఊపు అయితే వస్తుంది ఖచ్చితంగా. అయితే దుబ్బాకలో రఘునందన్ రావు గారు, అలాగే ఈటల రాజేందర్ గారు హుజూరాబాద్లో గెలిచినట్టుగానే ఇక్కడ కూడా రాజగోపాల్ రెడ్డి గారు సవాల్ చేసిండు, నేను ఉప ఎన్నిక పోతా, మునుగోడు అభివృద్ధి చెందుతుంది అంటే ఈరోజు మునుగోడుకు 2000 కోట్లు వస్తున్నాయి కేసీఆర్ ఇస్తుండ అంటే మునుగోడు ప్రజల కోసం ఇట్లన్నా మునుగోడు అభివృద్ధి చెందుతుంది, వెనుకబడిన మునుగోడు నేను ప్రతిపక్ష పార్టీలో ఉన్నందుకు నిధులు ఇవ్వట్లేదు కాబట్టి నేను ఇట్లా ప్రజల కోసం ఖచ్చితంగా రాజీనామా చేస్తానని సవాల్ విసిరిండు. అది కేసీఆర్ తేల్చుకోవాలి. మరి మునుగోడు రాజీనామా చేస్తారు, అసెంబ్లీ రద్దు చేస్తాడా లేకపోతే ఉప ఎన్నికకి పోతాడా కేసీఆర్ అనేది మనం వేచి చూడాల్సిందే.
అంటే ఇప్పుడు మనం చూసినట్టు బై ఎలక్షన్లో, హుజూరాబాద్ బై ఎలక్షన్లో 600 కోట్లు ఖర్చు పెట్టారు. ఇక్కడ కూడా అదే విధంగా ఉండబోతుందంటారా?
మేము ఖచ్చితంగా ఊహిస్తున్నాము. అక్కడ ఎట్లయితే 600 కోట్లు విచ్చలవిడిగా మద్యం కానీ డబ్బులు కానీ చిన్నపాటి నాయకులను, సర్పంచులను, ఎంపీటీసీ నాయకులను కొనడం కానీ చేసిర్రు. ఇప్పుడు కూడా ఇక్కడ అదే జరుగుతుంది. అది కాకుండా కూడా అక్కడ 3-4 వేల కోట్లకు సంబంధించిన దళిత బంధు లాంటి పథకాలు ప్రకటించి ఆ కేసీఆర్ ఓటు రాబట్టడానికి ప్రయత్నం చేసిండు. అయినప్పటికీ కూడా అక్కడ హుజురాబాద్ ప్రజలు కర్రువాసి వాత పెట్టిరు. ఇక్కడ కూడా మునుగోడు ప్రజలు కూడా చాలా ఏళ్ళ నుంచి, 50 ఏళ్ళ నుంచి వెనుకబడిన మునుగోడు ఇప్పటికీ ఫ్లోరైడ్ సమస్య తీరలేదు. ఇక్కడ కూడా మునుగోడు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన పైసలు తీసుకుంటారు. ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డిని మళ్ళీ గెలిపిస్తారు. ఎవరు నిలబడ్డా కూడా గెలిపిస్తారని మేము ఖచ్చితంగా ఆశిస్తున్నాం. ఆ గెలుపు కోసం ఎవరు వచ్చే ఎన్నికల్లో ఎవరు నిలబడ్డా గెలిపించాలని అనుకున్నాం. ఇప్పుడు ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఖచ్చితంగా రాజగోపాల్ గారిని గెలిపించడానికి అందరం శాయశక్తితో కృషి చేస్తాం.
అంటే బీజేపీకి ప్రత్యామ్నాయం కాబోతుందా టీఆర్ఎస్కి ఇక్కడ?
ఖచ్చితంగా బీజేపీ టీఆర్ఎస్ ఇక్కడ కనుమరుగు అవుతుంది. రాష్ట్రంలో కూడా మూడో ప్లేస్కి వెళ్ళిపోతుంది. బీజేపీ రానున్న అసెంబ్లీ 2023 ఎన్నికల్లో ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే విధంగా మేము కృషి చేస్తాం. ఇతర పార్టీల నుంచి నాయకులు కూడా చాలా మంది అసంతృప్తి పరులు ఉన్నారు. ఏంటంటే ఎలక్షన్స్ వరకు పార్టీలో ఉండాలని చెప్పి ఉన్నారు. కానీ ఒకవేళ ఇప్పటికిప్పుడు అసెంబ్లీ డిజాల్వ్ అయ్యి అసెంబ్లీ ఎన్నికలు వస్తే మాత్రం ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ ఆగమవుతుందని మేము భావిస్తున్నాం.
బీజేపీ కార్యకర్తలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
బీజేపీ కార్యకర్తలు ఇప్పుడు మనము ఇన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాము, ఇన్ని సంవత్సరాలుగా మనం పార్టీ కోసం పనిచేస్తున్నాం. ఈ ఒక్కసారి మనం గట్టిగా పనిచేసినట్టయితే ప్రతి ఊర్లో కార్యకర్తలను వారికి కేంద్ర ప్రభుత్వ పథకాలను ఏవైతే నిధులు వచ్చినాయో ఆ నిధులన్నింటినీ కూడా ప్రతి కార్యకర్త ప్రతి కుటుంబానికి అందిన కార్యకర్తల కుటుంబాలు కానీ లేదా జనానికి కానీ ఎవరెవరికి అందే వాళ్ళ లబ్ధిదారులందరినీ కూడా వాళ్ళందరికీ తెలియజేసి మన బీదలకు, అతి బీదలకు భారతీయ జనతా పార్టీ లక్ష్యమే అంత్యోదయ లక్ష్యము. అది కనీస పేదాతి పేద కడు పేదవారికి కూడా అందాలే ఫలాలు అందాలనే ఉద్దేశంతో చేస్తున్న సందర్భంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన దేశ అభివృద్ధి జరుగుతుందని కార్యకర్తలు నమ్ముతున్నారు, ప్రజలు కూడా నమ్ముతున్నారు. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కారు రావడానికి ఖచ్చితంగా ఆస్కారం ఉంది.
బీజేపీ నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అనుకుంటున్నారు మీరు?
బీజేపీలో ముందుగా ముఖ్యమంత్రి అభ్యర్థిని, ప్రధానమంత్రి అభ్యర్థిని ప్రకటించరు. ఎవరైతే అప్పటికప్పుడు వచ్చే ఆ అర్హులైన వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకు ఆ పదవి లభిస్తుంది. అందరం కూడా కలిసి కృషి చేస్తాం. ఇక్కడ ఈ మొదలే పదవి వీళ్ళకని వాళ్ళకని ఉండదు కాబట్టి అభ్యర్థుల ఎంపిక కూడా చివరన ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అందరు కూడా నాకే టికెట్ వస్తుందనే ఉద్దేశంతో కాన్స్టిట్యూన్సీలో కూడా అందరూ పనిచేయాలి. అందరూ కూడా మేము ముఖ్యమంత్రి అవుతామనే ఉద్దేశంతో అంత గట్టిగా పనిచేస్తే ఖచ్చితంగా ఎవరో ఒకరు ముఖ్యమంత్రి అవుతారు. ఎవరు ముఖ్యమంత్రి అయినా కూడా అందరం తెలంగాణ ప్రజల కోసం మాత్రం కలిసి ఖచ్చితంగా పనిచేస్తాం. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి 2023లోగా తీసుకొస్తాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.